హలో నమస్తేనండి. సో ఈ వీడియోలో వచ్చేసి మనం పత్తి పంటలో మొదటి స్ప్రే చేసుకోవాలి. సో మొదటి స్ప్రే ఎన్ని రోజులకు చేసుకోవాలి, మొదటి దఫా ఎరువులు వేసుకున్న తర్వాత ఎన్ని రోజులకు మనం మొదటి స్ప్రే చేసుకోవాలి, ఏ మందులు వాడాలి, మనకు ఈ మందుల వల్ల ఎలాంటి పురుగుల్ని మనకు నివారించుకున్నట్లయితుంది, గ్రోత్ కోసం ఏ మందు వాడాలి అనేది కూడా పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. మన ఛానల్ పైన పత్తి పంట గురించి, మిరప పంట గురించి పూర్తి సమాచారం అయితే ప్రతి ఒక్క వీడియో ద్వారా అయితే మనం చెప్పడం జరుగుతుంది. మనం ఈ వీడియోలో కానీ చూసుకున్నట్లయితే మొదటి స్ప్రేలో ఏ మందులు తీసుకోవాలి, మొదటి స్ప్రేలో మనకు గ్రోత్ ఒకటి కావాలి, మనకు గ్రోత్ కావాలి. నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ రసం పీల్చే పురుగులు ఏవైతే తెల్లదోమ, పచ్చదోమ కొద్ది వరకు ఎక్కడెక్కడైతే కనిపిస్తా ఉన్నా దాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. సో మన ఛానల్ పైన ఎవరైనా కొత్తగా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ముందు ముందుగా పత్తి పంటపై వచ్చే ప్రతి ఒక్క వీడియో అనేది మనము తీసి మన ఛానల్ ద్వారా పెట్టి చెప్పడం జరుగుతుంది. సో రసం పీల్చే పురుగుల కోసం ఏ మందులు వాడాలి, మనకు పత్తి పంటలో మంచి గ్రోత్ రావాలి, అధిక దిగుబడి, ఈ సంవత్సరం మనం పత్తి పంటలో అధిక దిగుబడి ఎలా తీయగలుగుతాం అనేది కూడా, తక్కువ పెట్టుబడి పెట్టి అధిక దిగుబడి ఎలా తీయగలుగుతాం అనేది కూడా మనం పూర్తి వీడియోస్ ద్వారా అయితే మన ఛానల్ ద్వారా అయితే మనము రైతులకు చెప్పడం అనేది జరుగుతుంది. సో ఖచ్చితంగా మా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. మనం చూసుకున్నట్లయితే పత్తి పెట్టిన మొదటి 25 రోజులు అయిన తర్వాత మనమైతే ఫస్ట్ దఫా ఎరువులు అనేది వేసుకుంటూ ఉంటాము. ఎరువులలో మనము కాంప్లెక్స్ ఎరువులు అనేది మనకు 10-20-20 అనేది వేసుకోవాలని అయితే మనం గత వీడియోలో చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఈ ఎరువులు వేసుకోవడం వల్ల మనకు నైట్రోజన్ వల్ల కొద్ది వరకు గ్రోత్ వస్తుంది, ఫాస్ఫరం వల్ల మనకు అయితే మొక్కలలో రూట్స్ డెవలప్మెంట్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ దీంట్లో ఉండే అయితే పొటాష్ వల్ల మనకు మొక్క అనేది రోగ నిరోధక శక్తిని పెంచడం జరుగుతుంది అన్నమాట. సో మనం ఫస్ట్ దఫా ఎరువులు వేసుకున్న తర్వాత 4-5 రోజుల తర్వాత అయితే మనము ఈ ఫస్ట్ దఫా అయితే మొదటి స్ప్రే అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో మొదటి దఫా స్ప్రేలో కానీ చూసుకున్నట్లయితే మనము రసం పీల్చే పురుగుల కోసం అయితే తెల్లదోమ, పచ్చదోమ కోసం కానీ చూసుకున్నట్లయితే మనకు మార్కెట్లో మోనోక్రోటోఫాస్ అయితే దొరుకుతుంది. మనం ప్రతి ఒక్క సంవత్సరం ఈ మోనోక్రోటోఫాస్ అయితే వాడతాము. దీని రిజల్ట్ కూడా చాలా బాగుంది. మనం ప్రతి ఒక్క సంవత్సరం దీన్ని వాడైతే మనము రైతులకు చెప్పడం జరుగుతుంది. సో మీరు చూసుకున్నట్లయితే మోనోక్రోటోఫాస్ అయితే మనకు మార్కెట్లో దొరుకుతుంది యూపీఎల్ కంపెనీ వల్ల. దీనికి మనకు పోసోస్కిల్ అనేది కూడా దొరుకుతుంది. సో మోనోకిల్ అనేది కూడా మనకు దొరుకుతుంది. సో ఈ మోనోక్రోటోఫాస్ ఎకరానికి వచ్చేసి 300 ml నుంచి 350-400 ml వరకు అయితే మీరు యూజ్ చేసుకోవచ్చు. సో మోనోక్రోటోఫాస్ వల్ల మనకు కొద్ది వరకు ఉన్న రసం పీల్చే పురుగుల్ని కంట్రోల్ చేస్తుంది, రసం పీల్చే పురుగుల్ని చంపేస్తుంది, మన ఆకు అనేది కొద్ది వరకు లేతగా అవుతుంది అన్నమాట. సో ఈ మోనోక్రోటోఫాస్ వల్ల మనకు మంచి లాభాలు. ఇది తక్కువ కాస్ట్ అనేది తక్కువ ఉంటుంది కానీ చాలా బాగా పని అయితే మనకు పత్తి పంట అనేది చేస్తుంది అన్నమాట. మనకు రసం పీల్చే పురుగుల్ని ఖచ్చితంగా నివారిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మన ఆకుల్ని కూడా కొద్ది వరకు లేతగా అనేది చేస్తుంది అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి దీంతో పాటు మనము అసిఫెట్ 75% అయితే వేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ అసిఫెట్ 75% అయితే వేసుకున్నట్లయితే మనకు ఉన్న అయితే మనకు త్రిప్స్ కావచ్చు, మైట్స్ కావచ్చు, ఇది కూడా పోతుందన్నమాట. సో ఖచ్చితంగా ఇవి రెండు కాంబినేషన్లో అయితే వాడుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి గ్రోత్ కోసం కానీ చూసుకున్నట్లయితే మనము 3-19 అయితే వాడుకున్నట్లయితే మన పత్తి పంటలో గ్రోత్ వస్తుంది. నిటారుగా గ్రోత్ వచ్చి మంచి షైనింగ్ అయితే కనిపించడానికి మనకు మంచిగా షైనింగ్ అయితే కనిపిస్తుంది అన్నమాట. సో మనము మోనోక్రోటోఫాస్, మనకు అసిఫేట్ ఈ 3-19 కానీ వేసుకున్నట్లయితే మంచి గ్రోత్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఉన్న రసం పీల్చే పురుగుల్ని కంట్రోల్ చేసుకున్నట్లయితే ఉంటుంది అనమాట. ఒకవేళ మీకు మోనోక్రోటోఫాస్ కానీ మార్కెట్లో దొరకకపోతే మీరు ఇమిడాక్లోరోఫైడ్ ఏదైతే కాన్ఫిడోర్లో ఉంటుంది మనకు ఇమిడాక్లోరోఫైడ్ కూడా మీరు వాడుకోవచ్చు అన్నమాట. సో ఖచ్చితంగా మోనోక్రోటోఫాస్ దొరికితే మోనోక్రోటోఫాస్ అయితే మీరు వాడుకోండి అనమాట. సో లేకపోతే మీకు దొరకని సమయానికి మీరు ఇమిడాక్లోరోఫైడ్ అయితే వాడుకుంటే బెస్ట్ రిజల్ట్ అయితే మీకు ఉంటుంది అన్నమాట. సో మనము రెండో స్ప్రేలో కానీ ఏది చేసుకోవాలనేది మనము చూసుకున్నట్లయితే మనం రెండో స్ప్రేలో మనకు ఇది వాడుకున్న తర్వాత మనం ఏదైతే 30-35 రోజుల్లో మనమైతే మొదటి స్ప్రే చేసుకుంటామో నెక్స్ట్ వచ్చేసి 40-45 రోజుల్లో మనకు రెండో స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఆ రెండో స్ప్రేలో కానీ ఏ మందులు వాడాలనేది మనము క్లియర్గా మనము నెక్స్ట్ వీడియోలో చూసుకుందాము. సో ఖచ్చితంగా ఈ స్ప్రేలో మాత్రం మనం మోనోక్రోటోఫాస్ కొద్ది వరకు మీరు అసిపేట్ కొట్టుకోకుంటే కూడా నడుస్తుంది. మోనోక్రోటోఫాస్ 3-19 మిక్స్ చేసి కొట్టుకున్నట్లయితే కూడా బెస్ట్ రిజల్ట్ అయితే మీకు కనిపించడం జరుగుతుంది అన్నమాట. సో ఈ వీడియో కానీ నచ్చితే ఖచ్చితంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ముందుగా మన పత్తి పంట పైన వచ్చే రోగాల నివారణ గురించి మందులు, నెక్స్ట్ వచ్చేసి మిరప పంట పైన వచ్చే ఈ త్రిప్స్ కావచ్చు, మైట్స్ కావచ్చు, వైరస్ని కంట్రోల్ చేసే మందుల గురించి మన ఛానల్ పైన పూర్తి వీడియోస్ అయితే మనము పెట్టడం జరుగుతుంది. సో ఖచ్చితంగా మన ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. సో కొత్తగా ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. సో మీ ఉన్న రైతు ఏదైతే రైతు మిత్రులకు కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. సో ఖచ్చితంగా మనము ముందు ముందుగా మన ఛానల్ ద్వారా అనేక రకాల పంటల వివరాలు అనేది పెట్టడం జరుగుతుంది. Thank you watching this video.